పూర్తి వారు తీసుకుని రాలేకపోయినామని చెప్పి ఈ రకంగా ఆత్మవిశ్వపూర్వకంగా తెలియజేస్తున్నాం. అలాగే అకౌంట్స్ సంబంధించి కూడా మనం ఆడిటింగ్ చేయ చేయడం జరిగింది, అంతర్గతంగా మనం చేశాము. అది కూడా మనం ఉన్నంతలో ఆ రిపోర్ట్ కూడా మనం పెడుతున్నాము. అలాగే ఈ కార్యకర్తలు అనుకున్నప్పుడు కూడా మొత్తం జిల్లా టీంలో ఈ సిఐటియుగా మన ఇరవై ఏడు మంది జిల్లా కమిటీ సభ్యులు ఉంటే దాంట్లో కార్యకర్తలు అనుకున్నప్పుడు దాదాపు సంఖ్య ఫుల్గా వస్తుంది, వంద మంది. ఆ వంద మంది వస్తే దాంట్లో పనికి ఎంతమంది వస్తారంటే ఇరవై ఐదు మంది ముప్పై మంది తప్ప మిగతా డెబ్బై మంది ఉష్టాకి. ఇది పెద్ద వైఫల్యం. ఇప్పుడు మన ఉద్యోగం, మనకి జీవితం, మన సౌకర్యాలు ఇది చాలా చాలు కదా. మన పిల్లలు భవిష్యత్తు కూడా చూసుకోవాలి కదా, మన పిల్లలకు ఉద్యోగాలు రావాలి కదా, మన మూడు పూట్ల తినాలి కదా. ఈ రోజుల్లో ధరలు ఏ రకంగా పెరిగిపోతున్నాయి? ధరలేమో ఆకాశంలోకి, మన వేతనాలేమో పాతాళంలోకి అనే పరిస్థితి వస్తుంది. ఈ కనీస వేతనాల కోసం చంద్రబాబు నాయుడు అక్కడ కుప్పం మీటింగ్లో మనం పిలవకుండానే పిలవని పేరంటానికి వచ్చి బిడ్డ డైరెక్ట్గా మైక్ ఎత్తుకుని బ్రహ్మాండంగా మాట్లాడినాడు ఆ క్యాండిడేట్. మరి ఆయన ముఖ్యమంత్రి మాట్లాడిన మాట కుప్పంలో మాట్లాడిన మనిషి ఈ రోజు ఎక్కడ పోయినాడు? ఆయన ముఖ్యమంత్రి ఇప్పుడు ఈ రాష్ట్రానికి. ఏ ఆరు సంవత్సరాల క్రితం బ్రహ్మాండంగా ఏదో ఏదో చేస్తామంటే ఆ రోజు ఏం మాట్లాడినాడు? మా ప్రభుత్వం వస్తే మీ కనీస వేతనాలు చెల్లిస్తాము, మంచి జీతం ఇస్తామని చెప్పి బ్రహ్మాండంగా మైకెత్తి మాట్లాడి ఏమైందయ్యా బాబు చంద్రబాబు అంటే ఉలుకు లేదు పలుకు లేదు. ఈరోజు చాలా సందర్భాలు రాష్ట్ర నాయకత్వం పూర్తిగా అంగన్వాడీ రంగంలో అనేక సార్లు మనం ఇచ్చినప్పటికీ కూడా, అర్జీలు ఇచ్చినప్పటికీ, డిస్కషన్ చేస్తున్నప్పటికీ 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 అది ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. మన జీతం పరిస్థితి మాత్రం. అందుకని మనం ఎందుకు ఈ ప్రభుత్వాలు మనం ఎంత చేసినా వాళ్ళు కదలలేకపోతున్నారంటే కదలలేకపోతున్నారంటే మనం కదిలే విధంగా మనం పోరాటాలు మరింత చేయాల్సి వస్తుంది. పోరాటాలు చేయాలంటే మన దగ్గర సరుకు ఉండాలి కదా, మన దగ్గర నాలెడ్జ్ ఉండాలి కదా, మన దగ్గర ఆయుధాలు ఉండాలి కదా.